Hi yes friends, welcome to BHK Raju competitive Adda channel. మనం ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం భాగంగా TET యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాము. తెలంగాణ టెట్లో 83,711 మంది ఉత్తీర్ణత సాధించారు. పేపర్ 1లో వచ్చేసి 59.48% పాస్ అయ్యారు. పేపర్ 2లో వచ్చేసి 31.21% పాస్ అయ్యారు. ఫలితాలు విడుదల చేసిన విద్యాశాఖ. రాష్ట్రంలో గత నెలలో నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET 2 రెండో విడతలో రెండు పేపర్లు కలిపి 83,711 మంది ఉత్తీర్ణత సాధించారు. విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి బుధవారం సాయంత్రం సచివాలయంలో TET ఫలితాలను విడుదల చేశారు. మొత్తం 2,75,753 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా 2,05,278 మంది పరీక్ష రాశారు. రెండు పేపర్ల సగటుకు 40.78% మంది కనీస మార్కులు సాధించి DSC ద్వారా ఉపాధ్యాయ పోస్టులు అర్హత పడేందుకు అర్హత సాధించారు. ప్రాథమిక పాఠశాలల్లో బోధించి సెకండరీ గ్రేడ్ టీచర్ ఉద్యోగాలకు అర్హత పొందిన పేపర్ 1, ఉన్నత పాఠశాలల్లో 6 నుంచి 10వ తరగతులకు బోధనకు పేపర్ 2 పరీక్ష నిర్వహిస్తున్న సంగతి తెలిసింది. పేపర్ 2లో గణితం, సైన్స్, సాంఘిక శాస్త్రం రెండు వేరువేరు పేపర్లు ఉంటాయి. ఒకసారి పాస్ అయితే ఆ స్కోరుకు జీవితకాలం గుర్తింపు ఉంటుంది. టెట్లో వచ్చిన మార్కులు DSCలో 20% వెయిటేజ్ అనేది ఇస్తారు. అందుకోసం మార్కులు పెంచుకునేందుకు అభ్యర్థులు అధిక శాతం మళ్ళీ మళ్ళీ పరీక్ష రాస్తుంటారు. ఫలితాలు విడుదల కార్యక్రమంలో విద్యాశాఖ సంయుక్త కార్యదర్శి ఎం హరిత, SCERT సంచాలకుడు రమేష్, SCERT ఆచార్యులు రేవతి రెడ్డి పాల్గొన్నారు. TET ఫలితాలు నేరుగా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేనందున ఎన్నికల సంఘం అనుమతితో ఫలితాలను విడుదల చేసినట్లు తెలుపుతారు. ఈ TET ఫలితాలు అనేటివి ఈసీ యొక్క అనుమతి తీసుకొని విడుదల చేశారు ఆస్పిరెంట్స్. అదేవిధంగా ఇక్కడ TET ఫలితాలు ఏ పేపర్ వాళ్ళు ఎంతమంది రాశారు, ఉత్తీర్ణత ఎంతమంది, ఎంత పాస్ పర్సంటేజ్, SGT, గణితం, సోషల్, ఈ విధంగా ఇక్కడ తెలుసుకోవచ్చు ఆస్పిరెంట్స్. 150 మార్కులకు ఓసీకి 90, బీసీలకి 75, మిగిలిన వారికి 60 మార్కులు వస్తే TET ఎలిజిబిలిటీ ఆస్పిరెంట్స్ పాస్ అయినట్టు. ఈ TET యొక్క ఒకసారి పాస్ అయితే జీవితకాలం మీకు అర్హత అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, 2014 ఎంత ఉత్తీర్ణత, 2016, 2017, 2022, 2023, 2024 రెండు సార్లు పెట్టారు. తొలి విడత, మళ్ళీ విడత.
ఇక్కడ ఎప్పుడు ఎంత పాస్ పర్సంటేజ్ అయ్యింది తెలుస్తుంది. గణితంలో సైన్స్, సాంఘిక శాస్త్ర విభాగాలు కలిపి పేపర్ 2 సగటు ఉత్తీర్ణత కూడా తెలుస్తుంది. ఇది యాస్పిరెంట్స్ ఈరోజు తెలంగాణ టెట్ యొక్క ఫలితాలు, ఎంతమంది పాస్ అయ్యారు, ఎంత పాస్ పర్సంటేజ్ అని చెప్తున్నారు యాస్పిరెంట్స్. ఇది ఈరోజు టెట్ యొక్క ఫలితాలు, వాటి యొక్క వివరాలు. Okay, bye. మన ఛానల్ యొక్క మీకు సమాచారం నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పనిసరిగా. Okay, bye.